ఇట్లడిగాను. మునీంద్ర, హిమాలయ శిఖరము మీద గొప్ప తేజస్సు ఆవిర్భవించినది అని మీరు నాకు తెలిపితిరి. ఈ ప్రసంగమును ఇప్పుడు విస్తృతముగా నాకు దయతో తెలుపుడు. అప్పుడు వ్యాసభగవానుడిట్లు చెప్పెను. రాజా, నీవు ధన్యుడవు, కృతకృత్యుడవు, పరమ భాగ్యశాలివి. మహాత్ములగు పురుషులు మీకు శ్రేష్టమగు శిక్షణ వసగిరి. దీనివలన భగవతి జగదంబ ఎడల నీ హృదయంలో ఇట్టి కపటము లేని భక్తి జనించినది. రాజా వినుము, ఇది ప్రాచీన ప్రసంగము. సతీదేవి యొక్క శరీరము యోగాగ్ని యందు భస్మమైనప్పుడు భగవంతుడగు శివుడు దేశదేశాంతరములందు తిరుగాడుచుండెను. చివర ఒకానొక ప్రదేశమున స్థితుడయ్యెను. మనస్సును అన్ని వైపుల నుండి ఉపసంహరించి నిలకడగా భగవతి జగదంబను ధ్యానించసాగాను. ఆ సమయమున త్రిలోకములందలి చరాచర ప్రాణులన్నీయు సౌభాగ్యరహితలై ఉండెను. ద్వీపములు పర్వతములతో సహా ప్రపంచమంతయును శక్తిహీనమై ఉండెను. అందరి హృదయములలో ప్రవహించు ఆనందమయ రసప్రవాహము పూర్తిగా ఎండిపోయి ఉండెను. అందరి ముఖములందును ఉదాసీనత వ్యాపించి ఉండెను. అందరూ దుఃఖసాగరమున మునిగి ఉండిరి, రోగపీడితులై ఉండిరి. గ్రహముల దేవతల గమనమున నియమమేదియునూ లేకుండెను. రాజా, భగవతి సతీదేవి లేని కారణమున దేవతలు మానవులు విచ్చలవిడిగా సంచరించుచుండిరి. ఆ సమయమున తారకుడను పేరుగల ప్రసిద్ధుడైన ఒక గొప్ప అసురుడు జన్మించెను. భగవంతుడగు శంకరునికి ఔరసపుత్రుని వలననే నీకు మృత్యువు కలుగును అని మూడు లోకములకు అధిపతి అయిన బ్రహ్మ అతనికి వరమొసగెను. పిదప ఆ గొప్ప అసురుడు దేవాదిదేవుడగు బ్రహ్మ ద్వారా కల్పితమైన మృత్యువరమును పొంది గర్జించుచు విర్రవీగసాగెను. దానికి కారణము భగవంతుడగు శంకరునికి ఔరసపుత్రుడు కలుగుననియే ఎవరునూ ఊహించలేదు. దీనిచే వ్యాకులతను చెంది సకల దేవతలు తమ తమ స్థానములను వీడి పారిపోయిరి. శివునకు ఔరసపుత్రుడెవ్వరునూ లేరు. ఇట్లు తలపోసి దేవతలు మిక్కిలి చింతితులైరి. వారు ఆలోచించిరి, శంకరునకు భార్యయే లేదు, ఇక కుమారుడు ఎట్లు కలుగును? అట్టి స్థితిలో భాగ్యహీనులమగు మన కార్యం ఎట్లు సిద్ధించును? ఇట్లు చింతించుచు అత్యంత వ్యాకులతకు లోనై దేవతలందరూ వైకుంఠమునకేగిరి. ఏకాంతమునందు వారు విష్ణు భగవానునకు తమ దుఃఖగాథను వినిపించిరి. శ్రీహరి వారికి ఉపాయమును తెలుపుచూ పలికెను, మీరందరూ ఎందుకు ఇంత చింతాక్రాంతులగుచున్నారు? భగవతి శివ కోరికలను సఫలమనరించు సాక్షాత్తు కల్పవృక్షము మణిద్వీపమునందు విరాజమానురాలై ఉన్నది. ఆ భగవతి భువనేశ్వరి నిద్రించి ఉండలేదు కదా. మన దోషముల వలననే జగదంబ మనలను అలక్ష్యము చేయుచున్నది. అంతియే కాని ఇంకొక విషయము కాదు. ఇట్లు చేయుట ఆ తల్లి మనలకు బోధసల్పుటకే అని మనము గ్రహించవలెను. తల్లి తన బాలుని బెదిరించును, భయపెట్టును, ప్రేమించును. కానీ ఏ పరిస్థితుల్లోనైనను ఆమె వాని మీద కరుణా దృష్టినే కలిగి ఉండును కదా. అట్లే జగదంబ కూడా మన ఎడల ప్రవర్తించును.
గుణదోషముల కనుగుణముగా ఆ దేవి కార్యములను అనురించుచుండును. పుత్రుని వలన అడుగడుగునా అపరాధములు జరుగుచుండును. ఆ అపరాధములను తల్లి తప్ప ఈ జగత్తునందు ఎవరు సహించగలరు? అందువలన మీరందరూ వంచనను కపటమును వీడి ఆ భగవతి జగదంబను శరణు వేడుడు. ఆలస్యము చేయుట అనుచితమగును. మీ కార్యమును ఆమె తప్పక నెరవేర్చగలదు. రాజా, ఇట్లు విష్ణు భగవానుడు దేవతలకు ఉపదేశించి వారితో వైకుంఠము నుండి బయలుదేరెను. గిరిరాజగు హిమాలయను చేరుటకు ఆ స్వామికి ఎంతో సమయము పట్టలేదు. దేవతలందరూ దేవి భజనలను ఆరాధనలను చేయసాగిరి. అంబా, యజ్ఞవిధిని తెలిసిన వారు ఆ యజ్ఞము అనురింపసాగిరి. రాజా, సకల దేవతలచే అప్పుడు తృతీయాది వ్రతమునకు ఏర్పాట్లు జరిగెను. కొందరు సమాధి స్థితులై కూర్చొనిరి, కొందరు దేవతలు నామజపములను ఆరంభించిరి, మరికొందరు మంత్రమును జపించసాగిరి, కొందరు దేవీ సూక్తము పఠించుచుండిరి, మరికొందరు నవార్ణ మంత్రమును జపించుచుండిరి, ఇక కొందరు కృచ్ఛ చాంద్రాయణ వ్రతమును చేయుచుండిరి, కొందరు అంతర్యాగ అభ్యాసపరులు, మరికొందరు న్యాసపరులేరి, కొందరు నిలకడగా పరాశక్తి యంత్రము పూజింపసాగిరి. జనమేజయ, ఇట్లు చేయుచు చేయించుచు చాలా కాలము గడిచిపోయెను. తదుపరి తమంతట తాము శృతి ద్వారా తెలుసుకొనదగిన సర్వోత్కృష్ట జ్యోతి వారి ఎదుట ప్రత్యక్షమయ్యెను. అది చైత్రమాసము, శుక్లపక్షము, తిథి నవమి, వారము ప్రశస్తమగు శుక్రవారము. నాలుగు వేదములు మూర్తిమంతములయి నాలుగు దిశల నుండి ఆ దేవిని స్తుతించసాగెను. ఆ జ్యోతి యందు కోట్ల కొలది సూర్యుల ప్రకాశముండెను. కోట్ల కొలది చంద్రుల వంటి చల్లదనము వ్యాపించి ఉండెను. కోటాను కోట్ల విద్యుల్లతలతో సమానముగా ఆ దేవి దివ్యకాంతులతో శోభిల్లుచుండెను. ఆమె రంగు ఎరుపు, అంత పొడవు కాదు, అంత పొట్టియును కాదు, మధ్యమ శ్రేణి అందుండెను. ఆది అంతములు లేనిది. ఆ తేజస్సునందు చేతులు కాని వ్రేళ్లు కాని లేవు. స్త్రీ పురుష నపుంసకులలో ఏ రూపము స్పష్టముగా ద్యోతితమగుటలేదు. రాజా, ఆ తేజస్సు ప్రకటితమగుటతోడనే దేవతల కన్నులు మూతపడెను. పిదప ధైర్యమును వహించి అటు చూచుటకు ఉద్యమించిరి. వెంటనే వారికచ్చట ఒక పరమ దివ్య మనోహరమగు దేవి దృష్టిగోచరమయ్యెను. ఆమె అంగములన్నీ పరమ సుశోభితములై ఉండెను. ఆమెది యవ్వనావస్థ. యవ్వనము ఇప్పుడిప్పుడే వికసమానమగుతున్నట్లుగా ఉన్నది. విశాలమగు వక్షస్థలము, కింకిణీ రవములు చెవులకు విందొనరించుచుండెను. వడ్డాణము, కాలి అందెలు ఆమె శోభను అనేక విధములా పెంపొందింపచేయుచుండెను. సువర్ణమయములగు భుజకీర్తులు, కంకణములు, కంఠహారాది ఆభూషణములు ఆమె సౌందర్యమును ఇనుమడింపచేయుచుండెను.
అమూల్యమగు మణులతో ఆమె కంఠసీమ నలంకరించిన హారము ఆమె మెడలో వ్రేలాడుచుండెను. మొగలి రేకులతో సమానమై కపోలములందు భ్రమరముల వలె నల్లని కేశములు శోభిల్లుచుండెను. కటి ప్రదేశము మిగుల సుందరము. రోమముల ఆమె శోభను పెంపొందించుచుండెను. ఆమె నోటిలో కర్పూరము యొక్క చిన్న చిన్న ముక్కలతో నిండిన తాంబూలము నిండి ఉండెను. కమలము వంటి ముఖము మీద బంగారు కుండలముల నుండి మధురధ్వని వెలువడుచుండెను. లలాటమునందున్న కనుబొమ్మలు అష్టమి నాటి చంద్రుని వలె అలరారుచుండెను. ఎర్రని కమలముల వలె నేత్రములుండెను. నాసిక ఎత్తుగా ఉండెను. పెదవుల నుండి అమృతము జాలువారుచుండెను. పళ్ళు కుందపు మొగ్గల వలె సుందరమై ఉండెను. ముత్యాలహారము ఆమె కంఠసీమను అలంకరించి ఉండెను. తలమీద రత్నములతో పొదిగిన మకుటము ఉండెను. దానిమీద చంద్రరేఖ అంకితమై ఉండెను. మల్లిక మాలతి పుష్పముల మాల జడయందు గుచ్చబడి ఉండెను. అది పరమ మనోహరముగా ఉండెను. కేసరపు చుక్కల లాటమున అలరారుచుండెను. మూడు నేత్రములు దేదీప్యమానములై వెలుగుచుండెను. పాశము, అంకుశము, వర అభయముద్రలతో కూడి నాలుగు భుజములుండెను. ఎర్రని రంగుగల దివ్యవస్త్రము అనుపమ శోభలొలుకుచుండెను. దానిమ్మ పుష్పము వలె శరీర కాంతి తళుకులీనుచుండెను. సమస్త శృంగార వస్తువులతో ఆ దేవి అలంకరింపబడి ఉండెను. దేవతలందరూ ఆమెకు నమస్కరించుచుండిరి. ఆ దేవి సామాన్య స్త్రీ కాదు. అందరి ఆశలను నెరవేర్చునది. అందరినీ మోహింపచేయుటకు సమర్థురాలు. చరాచరములన్నింటికి జన్మనొసగిన తల్లి జగదంబ. ఆమె ముఖకమలము ప్రసన్నతతో వికసించుచుండెను. ఆమె చిరునవ్వు నవ్వుచుండెను. అట్టి విశుద్ధమైన కరుణకు సాకారమూర్తియగు భగవతి జగదంబను దేవతలు చక్కగా దర్శించిరి. పిదప వారు భక్తి శ్రద్ధలతో కరుణామయి అయిన ఆ దేవికి ప్రణామములు చేసిరి. హర్షాతిరేకమున కరుణాస్వరూపిణియగు దేవికి ప్రణమిల్లిరి. ఆనందాశ్రువులతో వారి కంఠములు గద్గదికములయ్యెను. అందువలన వారేమీ మాట్లాడలేకపోయిరి. ఏదో ఒక విధముగా చిత్తమును స్థిరపరచుకుని వినయముతో భుజములను వంచి భగవతి జగదంబను స్తుతింపసాగిరి. అప్పుడు వారి కనులు ఆనందాశ్రువులతో నిండి ఉండెను. దేవి, నీకు నమస్కారము. మహాదేవి శివ, నీకు సర్వదా నమస్కారము. ప్రకృతివి భద్రరూపిణివైన నీకు ప్రణామములు. మేము నియమపూర్వకముగా భగవతి జగదంబకు నమస్కరించుచున్నాము. అగ్ని వంటి వర్ణము కలది, జ్ఞానముచే ప్రకాశించునది, దీప్తిమంతమైనది, కర్మఫలమును పొందుటకు సేవింపబడు దుర్గాదేవిని మేము శరణు కోరుదుము. సంసార సాగరము నుండి తరింపచేయు జనని నీకు నమస్కారము. ప్రాణరూపులకు దేవతలు దైవీ భాషను పూజించిరి. ప్రాణులు దానిని అనేక రూపములుగా నుడివెదరు. అట్టి వాక్స్వరూపిణి కామధేనుతో సమానమైనది, ఆనందప్రదాయిని ఆ దేవి నాకు అన్నమును బలమును ప్రసాదించుకాక. వాగ్రూపమగు భగవతి, ఉత్తమ సృష్టితో సంతుష్టరాలవై మా సమీపమునకు రమ్ము. మృత్యువును కూడా నశింపచేయుదానవు, వేదముల ద్వారా నుతింపబడు దానవు.
విష్ణుశక్తివి, స్కందమాతవు అనగా శివశక్తివి, సర్వశక్తి సరస్వతి బ్రహ్మశక్తివి, దేవమాత అదితి దక్షకన్య సతి పాపనాశిని కళ్యాణదాయినగు భగవతికి మేము ప్రణమిల్లుచున్నాము. మేము మహాలక్ష్మిని ఎరుగుదుము. సర్వశక్తి స్వరూపిణియగు ఆ దేవినే ధ్యానించదము. ఆ విషయమునందు జ్ఞానధ్యానములలో ఆ దేవి మమ్ములను ఆసక్తులుగా చేయునుగాక. విరాట్ రూపమును ధరించు దేవి నీకు ప్రణామములు. సూక్ష్మ రూపముతో విరాజమానురాలవగు నీకు నమస్కారము. అవ్యాకృత రూపముతో శోభలొలికెడి జనని నీకు నమస్కారము. బ్రహ్మమూర్తిని ధరించు నీకు నమస్కారము. నిన్నెరుగకపోవుట వలన త్రాటియందు సర్పభ్రాంతి వలె ఈ మిథ్యా జగత్తు కనిపించుచున్నది. నిన్నెరుగుట తోడనే భ్రాంతబుద్ధి నశించును. అట్టి భగవతి భువనేశ్వరి చరణములకు మేము తలలు వంచి నమస్కరించుచున్నాము. తత్పదమునకు లక్ష్యార్థము నీవు. నీ రూపము చిన్మయము, అఖండ ఆనంద మూర్తిమంత రూపము నీది. నీవు వేదములకు తాత్పర్య భూమికగా పరిగణింపబడుదువు. అట్టి భగవతి భువనేశ్వరికి మేము ప్రణామములు కావించుచున్నాము. పంచకోశమే కాక మూడు అవస్థలకును సాక్షివి నీవు. నీవలనే త్వం పదమును పదే పదే లక్ష్యముగా చేసుకొనుచున్నాము. అట్లే ప్రత్యేగాత్మరూపమైన భగవతి భువనేశ్వరికి మేము ప్రణమిల్లుచున్నాము. ప్రణవరూపమైన దేవికి నమస్కారము. హ్రీంకారమూర్తి అయిన దేవికి ప్రణామములు. నానామంత్రమయీ నీకు నమస్కారము. కరుణామయీ దేవి నీకు పదే పదే నమస్కారము. ఇట్లు దేవతలు స్తుతించగా మణిద్వీపమందు విరాజమానురాలై ఆనందమగ్నయగు భగవతి జగదంబ పికవచని మధురముగా పలికెను. దేవతలారా, మీరు ఏ ప్రయోజనము నాశించి ఇచ్చటకు వచ్చిరి తెలుపుడు. నేను భక్తుల కోర్కెలను తీర్చు కల్పవృక్షమును. వరములొసగుట నా సహజ గుణము. నేనుండగా భక్తపరాయణులగు మీరు చింతించనవసరము లేదు. నేను నా భక్తులను ఈ దుఃఖముతో కూడిన సంసార సాగరము నుండి ఉద్ధరించెదను. మహానుభావులైన దేవతలారా, మీరు నా ప్రతిజ్ఞను సత్యమని తలంపుడు. స్నేహపరవశ అయిన భగవతి జగదంబ ఇట్లు పలికెను. ఆ దేవి మాటలను విని దేవతలు మిగుల సంతసించిరి. రాజా, ఇప్పుడు వారు నిర్భయులై తమ దుఃఖమును వినిపించసాగిరి. పరమేశ్వరి, మూడు లోకములందు నీకు తెలియనిదేమీయునూ లేదు. నీవు సర్వజ్ఞురాలవు, సకల సాక్షి స్వరూపిణివి. శివే, తారకుడను పేరుగల గొప్ప దైత్యుడు రాత్రింబవళ్ళు మమ్ములను కష్టపెట్టుచున్నాడు. శంకరుని పుత్రుని ద్వారా అతడు మరణించునన్న విషయము బ్రహ్మ నిర్ణయించెను. మహేశ్వరి, ఇప్పుడు ఆయన పత్ని లేకుండా కాలము గడుపుచున్నాడు. ఇదియును నీకు తెలియనిది కాదు. మేము అల్పబుద్ధులము. సర్వజ్ఞాన సంపన్నురాలవగు నీ సన్నిధిని మేము విన్నవించుకొనగలము. అంబిక, ఇందులకే మేము వచ్చుట జరిగినది.
దేవి, మీ చరణకమలముల యందు మాకు అచంచలమైన భక్తి ఉండవలయునని దేహరక్షణ కొరకే మా ఈ రెండవ ప్రార్థన. రాజా, దేవతల మాటలను విని భగవతి పరమేశ్వరి పలికెను. దేవతలారా, గౌరీ అని పేరుతో నా శక్తి ఖ్యాతి వహించినది. ఆమె హిమాలయుని ఇంట ప్రకటితాగును. భగవంతుడగు శివునితో ఆమెకు సంబంధము కలుగునట్లు మీరు ప్రయత్నము చేయుడు. ఆ దేవియే మీ కార్యమును నెరవేర్చును. ఆమె చరణకమలముల యందు మీకు భక్తి కుదురుకొని ఉండవలెను. హిమాలయుడు కూడా భక్తితో నన్ను ఉపాసించవలెను. అతని ఇంట గౌరీ జన్మించెను. ఆమె నాకు మిగుల ప్రియమైనది. మీ అభీష్టము నెరుగుదుగాక. రాజా, హిమవంతుడు కూడా పరమేశ్వరి కృపాపూర్ణ వచనములను వినుచుండెను. అతని గొంతు బొంగురుపోయెను. కనుల నుండి నీరు స్రవించుచుండెను. దేవితో ఇట్లు పలికెను. జగదంబ, నా మీద నీకు అపారమైన దయ కలదు. నన్ను అందరికంటే గొప్ప వ్యక్తిని చేయుటకు నీవు ప్రయత్నించుచున్నావు. ఇదేమిటో జడపర్వతముగా నేనెక్కడా, సద్రూపవు చిన్మయివి భగవతివి నీవెక్కడా? అనఘరాల, నేను వందల జన్మలు అశ్వమేధయాగములు చేసినను నిన్ను ధ్యానించినను నేను నీ తండ్రినగుట పూర్తిగా అసంభవము. ఇది నీ యొక్క అహేతుక కృపయే. ఇప్పుడు జగత్తునందు నా కీర్తి వ్యాపించును. జగదంబ హిమవంతుని పుత్రికయని ప్రజలు చెప్పుకుందురు. ఎవరి ఇంట భగవతి జగదంబ కన్యకగా ప్రకటితయగును అట్టివానిని ఎవ్వరి తోడను పోల్చలేము. అతడు మిగుల సౌభాగ్యవంతుడగును, ధన్యవాదములకు పాత్రుడగును. ఆ తల్లి ఉదరమునందు కోట్ల కొలది బ్రహ్మాండములు విరాజమానములై ఉన్నవి. నా పితరులు కూడా పుణ్యాత్ములగుదురు. వారి వంశమునందు నా వంటి పుత్రుడు ఉదయించెను. ఆమె నివసించుటకు శ్రేష్ఠస్థానము ఎచ్చట కలదో నేనెరుగను. తల్లి, నీవు స్నేహవశమున దయతో నాకు గౌరికి తండ్రివగు సదవకాశమును ప్రసాదించితివి. అటులనే సకల వేదాంతములకు సిద్ధాంత రూపవగు నీ స్వరూపమును కూడా వర్ణింపుము. పరమేశ్వరి, నాకు భుక్తిని, యోగమును, స్మృతి సంబంధమైన జ్ఞానమును లభించుట కూడా నీ కృప మీదనే ఆధారపడి ఉన్నది. రాజా, హిమవంతుని మాటలను విని భగవతి జగదంబ ముఖకమలము ఆనందముతో వికసించెను. ఆ దేవి శృతుల యందు దాగియున్న రహస్యమును ప్రతిపాదించుటకు ఉద్యుక్తురాలయ్యెను. దేవతలారా, సావధానముగా నా మాటలను వినుడు. వాటిని వినుటతోడనే మీకు నా సారూప్యము సిద్ధించును. ఓ పర్వతరాజా, ఈ సృష్టికి పూర్వము నేనొక్కతినే ఉంటిని, ఇతర మేదియునూ లేదు. అట్టి నన్ను ఆత్మరూపమని, చిత్ అని, ఆనందమయ పరబ్రహ్మమని, జ్ఞానమని అందురు. ఆత్మ అనుమానమునకు, సర్వలక్ష్యములకు, ఉపమానములకు, జనన మరణాది వికారములకు అతీతము. ఆ రూపము నుండి ఒకానొక శక్తి స్వయముగా ప్రకటితమయ్యెను. దానికి మాయయని పేరు వచ్చెను. ఆ మాయ సత్తును కాదు, అసత్తును కాదు, సదసత్తుల భేదము లేని సదసత్తుల భేదము లేని ఒకానొక విలక్షణమైన వస్తువే అది. అగ్నియందు ప్రకాశము, చంద్రుని యందు వెన్నెల, రవి నుండి కిరణములు వెలువడినట్లు మాయ నా ఆత్మస్వరూపము నుండి సహజముగా ప్రకటితమగును. అది నా శక్తి యొక్క అంశయే. శక్తిని నిశ్చితముగా నా సహచరి అని తలంచవలెను. జీవుల జనన మరణములు ఆ శక్తి యొక్క కర్మలే. ప్రళయకాలమున ఏ కొంచెము కూడా భేదము లేదు. అన్నియును ఆ శక్తి యందు లయమయ్యెను. అది నా శక్తియే. దాని సహయోగమున నేను బీజరూపముగా పరిణితమైతిని. ఆ శక్తియే అప్పుడు నాకు ఆధారము, ఆవరణము. అందువలన దాని యొక్క కొద్దిపాటి దోషము నా యందును ప్రవేశించెను. నా బీజాత్మక రూప చైతన్యము బ్రహ్మ సహయోగముతో నిమిత్త కారణమయ్యెను. ఈ ప్రపంచ పరిణామములు మాయా సమవాయి కారణమగునని చెప్పబడును. కొందరు ఆ శక్తిని తపము అని చెప్పుదురు, మరికొందరు తమము, జడము అని కూడా పలుకుచుందురు. శైవశాస్త్ర తత్వదార్శనికులు ఆ శక్తిని జ్ఞానమని, మాయయని, ప్రకృతి అని, ప్రధానమని, శక్తి అని, అజాయని వివిధములుగా పలుకుదురు. శైవాగమ విశారదులు దీనిని విమర్శయందురు. వేదతత్వార్థ నిపుణులు దీనిని అవిద్యయని వచింతురు. ఇట్లు మాయకు నిగమాగములయందు అనేక నామములు కలవు. మాయ దృశ్యమగుట వలన జడమని, జ్ఞానమును నశింపచేయుట వలన అసత్తు మిథ్యయని అందురు. చైతన్యము దృశ్యము కాదు, అది చూచుటకు వీలైనాచో జడమని చెప్పుదురు. చైతన్యము స్వయం ప్రకాశకము, ఇతర దేని వలనను ప్రకాశితము కాదు. కొందరు ప్రకాశమే ప్రకాశమును కలుగచేయునని చెప్పుచుందురు. ఇట్లు కాదు, ఇందు అవస్థాదోషమేర్పడును. ఒకే కాలమున ఒకే వస్తువునకు కర్తృత్వము కర్మత్వము ఉండదు. కనుక చైతన్యము దీపము వలె స్వయం ప్రకాశకమని తెలుసుకొనవలెను. నా రూపము స్వయం ప్రకాశకము. పర్వతరాజ, ప్రకాశము ఇతరులను అభివ్యక్తము చేయుటలో ఉపయోగపడును. అందువలన ఆ జ్ఞాన స్వరూపము నిత్యము, సత్యము. జాగ్రత్త స్వప్న సుషుప్తులందు దృశ్యమునకు వ్యభిచార దోషము కలుగును. కానీ దివ్యజ్ఞానమునకెప్పుడునూ వ్యభిచారమనేది లేదు. శాస్త్రములు ఎరిగిన వారు జ్ఞానము నిత్యమనియు పరమప్రేమకు నిలయమనియు అది సచ్చిదానంద రూపమనియు చెప్పుదురు. ఈ ఆనందము పరమప్రేమ ఎందే ఉండును. కనుక నేనున్నాననుట కంటే నేను బాగున్నానని చెప్పుట సమంజసమనిపించును. అందువలన జగము మిథ్యయగుట వలనను నాకు సంగదోషము లేదు. అందువలన నా రూపమునందు అపరిచ్ఛన్నత కూడా సిద్ధించును. జ్ఞానం ఎప్పుడునూ ఆత్మధర్మము కాదు. లేకపోయినచో అందు జడత్వము చోటు చేసుకొనలేదు. జ్ఞానము యొక్క ఏదో ఒక అంశమునందు జడత్వము దాగియున్నదని ఎప్పుడునూ చూడలేదు, ఇక ముందు కూడా చూడలేము. అట్లే చిద్ధర్మము యొక్క విషయమునందు కూడా అవగతము చేసుకొనవలెను. చిద్ధర్మమునందు రెండవ చిత్ ఏమి ఉండును? ఆత్మ జ్ఞానరూపము, సుఖము నొసగునది, సత్యము, సంపూర్ణమైనది, సాంగత్యము లేనిది, ద్వైతరహితమని సిద్ధమగును. అదే ఆత్మ పిదప పని మరియు కర్మతో సంబంధముంచుకొను తన మాయ వెంట నుండి పూర్వము అనుభవించిన సంస్కారములు, కాలకర్మల యొక్క విపాకము, తత్వ సంబంధమైన అజ్ఞాన వశమున సృష్టి చేయు తలంపుతో శరీరమును ధరించును. హిమాలయ, నేను నా రూపమును పరిచయము చేసి తిని. ఈ రూపము అలౌకికము, అవ్యాకృతము, అవ్యక్తము, అటులనే మాయాసబలము కూడా. దీనిని సకల శాస్త్రములందు సకల కారణములకు కారణమని, తత్వములకు మూలము, సచ్చిదానంద విగ్రహమని తెలుపబడినది. ఈ దివ్య రూపము సకల కర్మల సముదాయము, స్వేచ్ఛగా జ్ఞానమునాశ్రయించును. హ్రీంకార మంత్రవాచ్యము అటులనే ఆదితత్వము. నా ఈ రూపముతోనే శబ్ద తన్మాత్రకమైన ఆకాశము, స్పర్శ తన్మాత్రకమైన వాయువు, రూప తన్మాత్రకమ యొక్క తేజస్సు క్రమముగా ఉత్పన్నమగును. దీని తర్వాత రసాత్మక జలము ఉత్పన్నమగును. తదుపరి గంధముతో కూడిన పృథివీ ప్రకటితమయ్యను. ఆకాశమునందు కేవలము ఒక గుణము శబ్దమై ఉండును. శబ్దము, స్పర్శ ఈ రెండు గుణములు వాయువునందుండును. స్పర్శ, రూపము, విఘ్న పురుషుడు ఈ మూడు గుణములతో కూడినది తేజస్సు అని చెప్పబడినది. శబ్ద, స్పర్శ, రూప, రస ఈ నాలుగు గుణములు జలమునకు కలవని చెప్పుదురు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ఐదు గుణములతో కూడిన పృథివిగా చెప్పబడెను. వాటి నుండియే మహత్తత్వము ఉత్పన్నమయ్యను. దానిని లింగమని చెప్పుదురు. ఇదియే ఆత్మ యొక్క సూక్ష్మ శరీరము. దీనిని సర్వాత్మయని చెప్పుదురు. ఈ జగత్తు బీజరూపమున స్థితమై ఉన్నది. దాని నుండి లింగదేహము ఉత్పన్నమగును. ఇంతకు మునుపు చెప్పినది అవ్యక్త పరబ్రహ్మ యొక్క కారణ శరీరము. తదనంతరము పంచీకరణ మార్గము ఐదు స్థూలభూతములు ఉత్పన్నములయ్యను. వీటి స్థితిని గూర్చి వర్ణించెదరు. పైన చెప్పిన ఐదు భూతములందు ప్రతి ఒక్కదానిని రెండు భాగములుగా విభజింపబడినది. తదుపరి ఒక్కొక్కదానికి నాలుగు నాలుగు భాగములుగా వేర్వేరు చేయబడినవి. అన్నిటికీ ఒక్కొక్క ఇతరాంశ ఉండును. దానిని జోడించుట వలన అవి అన్నీయును ఐదు ఐదు భాగములుగా సిద్ధమగును. అదే కార్యరూపమున పరిణతి చెంది విరాట్ దేహము సిద్ధమగును. ఇదియే పరమాత్మ యొక్క స్థూల దేహము. పంచభూతముల సత్వాంశతో శ్రోత మొదలగు ఐదు జ్ఞానేంద్రియములు ఉత్పన్నమైనవి. రాజేంద్ర, ఈ సకల ఇంద్రియములు పరస్పరము సంబంధము కలిగి ఉన్నవి. వృత్తి భేదముతో నాలుగు విధములైన ఒక అంతఃకరణము ఉత్పన్నమయ్యను. అది సంకల్ప వికల్పములను చిక్కులో చిక్కుబడి ఉండెను. అప్పుడు ఆ అంతఃకరణమును మనస్సు అని చెప్పుదురు. సంశయరహితమై నిశ్చితమైన వస్తువును తెలుసుకొనుటకు యోగ్యత ప్రాప్తించినప్పుడు అంతఃకరణము బుద్ధి అని చెప్పబడును. అనుసంధాన వృత్తి కలుగ అంతఃకరణమునకు చిత్తమను పేరు వచ్చును. స్వరూపమునందు అహంకార వృత్తి ఉత్పన్నము కాగా ఈ అంతఃకరణమును అహంకారమని పలుకుదురు. పంచమహాభూతముల రంజోవంశమున పంచమహాభూతముల రజోంశమున వాగాది కర్మేంద్రియములు ఆవిర్భవించును. వీటికి పరస్పర సంబంధముండును. వీటి రజోంశమున ప్రాణాది పంచవాయువులు కలుగును. ఆ వాయువులలో ప్రాణము హృదయమునందు అపానము, గుహ్యమునందు సమానము, నాభియందు ఉదానము, కంఠమునందు వ్యానము, సమస్త శరీరమునందును విరాజమానమై ఉండును. ఇట్లు 5 జ్ఞానేంద్రియములు, 5 పంచేంద్రియములు, బుద్ధితో కూడిన మనస్సు, ఇవి 17 అగును. ఇవి సూక్ష్మ శరీరమున పరిణితమగును. ఇవియే సూక్ష్మ శరీరము, లింగ శరీరము అని చెప్పబడును. అందలి ప్రకృతి రెండు విధములుగా ఉండును. అందు సత్వాత్మకమైన ప్రకృతి మాయగా, గుణమయమగు ప్రకృతి అవిద్యగా పేర్కొనబడినది. తన్ను ఆశ్రయించిన దానిని రక్షించున్నది మాయ అనబడును. మాయ యందలి పరమాత్మ ప్రతిబింబమును ఈశ్వరుడందురు. ఈ ఈశ్వరునకు పరబ్రహ్మ యొక్క సంపూర్ణ జ్ఞానముండును. ఆ ఈశ్వరుడు సర్వజ్ఞుడు, సర్వమునకు కర్త, సర్వమును అనుగ్రహించువాడు. పర్వతరాజ, మలినము సత్వప్రధానము నందు ప్రతిబింబితమైన పరమాత్మ ఉండు అట్టి ప్రతిబింబమును జీవుడని చైతన్యమని అందురు. జీవుని యందు సకల దుఃఖములు భాసిల్లుచుండెను. మునుపు చెప్పిన మూడు శరీరములతో ఈశ్వరునకు జీవునకు ఇరువురుకు సంబంధముండును. ఆ ఇరువురికి విద్య వలన మూడేసి దేహములుండును. తమ తమ మూడు దేహములందు వీరికి అభిమానముండును. అందువలన వీరికి మూడేసి పేర్లు కలవు. కారణ దేహాభిమానుడైన జీవుడు ప్రాజ్ఞుడని పిలువబడును. సూక్ష్మ దేహాభిమానుడైన జీవుడు తైజసుడు అనబడును. స్థూల దేహాభిమానుడైనప్పుడు విశ్వుడని పేర్కొందురు. ఇదే విధముగా ఈశ్వరుడని పైన చెప్పిన అభిమానములను వరుసగా ఈశుడు, సూత్రాత్మ, విరాట్టు అని చెప్పుదురు. వీరిరువురిలో జీవుడు వ్యష్టి రూపుడు, వ్యష్టి దేహాభిమానుడు. ఈశ్వరుడు సమష్టి దేహాభిమాని. ఆ సర్వేశ్వరుడు కేవలము జీవులను అనుగ్రహించు కోరిక కలిగి ఉండును. తన కోరికను సాధించుటకు పరమేశ్వరుడు ఈ విశ్వమును చిత్ర విచిత్రముగా తన ప్రభావముతో రచించును. ఈ విశ్వము జీవుల యొక్క భోగభాగ్యములకు నిలయము. అతడి సృష్టినంతయు నా శక్తి ప్రేరణ చేతనే నా అందున్నవాడై రచించుచుండును.